నమస్తే అండి. ఇప్పుడు నేను ప్రేమించాక ఏమైందంటే నవల ఇరవై రెండో భాగం చదువుతున్నానండి. విని ఆనందించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, ప్లీజ్ లైక్ అండి. ఇప్పుడు కథలోకి ప్రవేశిస్తున్నానండి. ఏం మాట్లాడరు? మా పెళ్ళికి రెండు రోజులు ముందుగా రావాలి. సరే కానీ నా కాబోయే శ్రీమతి ఎలా ఉంది? మీ ఫయాన్సీ అంత బాగాలేదా? నవ్వుతూ అడిగాడు. సిద్ధార్థ కీర్తి కళ్ళలకు చూశాడు. కీర్తి తల వంచుకుంది. ఎవరు బాగుంటారో ఇద్దరిలో చెప్పండి, ఉదయ్ సరదాగా అడిగాడు. నీ కీర్తే నీ ఒత్తి పలికాడు సిద్ధార్థ. గుండెల్లో మేకు కొట్టినట్టు విలవల్లాడింది కీర్తి. ఇంతకీ మీ ప్రేయసి కనిపించలేదన్నారు, ఎలా మాయమైంది? అడిగాడు ఉదయ్. ఇక్కడే ఉంది, మీ ఎదురుగానే అన్నాడు సిద్ధార్థ. కీర్తి ఉలిక్కిపడి భయంగా చూసింది. ఎక్కడా? ఆశ్చర్యంగా అడిగాడు ఉదయ్. ఇక్కడ, తన గుండెల వైపు వేలు పెట్టి చూపిస్తూ అన్నాడు సిద్ధార్థ. ఆమె ఎప్పుడు ఇక్కడే ఉంటుంది. ఉదయ్ కీర్తి వైపు తిరిగి నవ్వి అన్నాడు. ఆమె మీద నాకే జలసీగా ఉంది, ఇలాంటి మనిషి ప్రేమను ఆ మోతాదులో పొందుతున్నందుకు. కానీ ఆవిడ మాత్రం ఇంకా అనుగ్రహించలేదట. నేను మాత్రం ఆయన ప్రేమ సఫలం అయ్యి అయ్యి ఆ ఇద్దరు ఒకటి కావాలని ప్రతిరోజు భగవంతుడు వేడుకుంటానే ఉన్నాను అన్నాడు. సిద్ధార్థ పెద్దగా నవ్వాడు. కీర్తికి భూమి రెండుగా చీలి తను అందులో కూరుకుపోతుంటే బావుండు అనిపిస్తుంది. పెళ్ళికి ఆటే వ్యవధి లేదు, త్వరగా చేసుకుని వెళ్ళి డ్యూటీలో జాయిన్ అవ్వాలి. ఆలోగా మీరు మాయం అవ్వకుండా మీ సెల్ నెంబర్ ఇవ్వండి అన్నాడు ఉదయ్. సిద్ధార్థ నవ్వి, సెల్ మెయింటైన్ చేసే పొజిషన్లో నేను లేను ఉదయ్. ఇక్కడ నేను మేనేజర్ మాత్రమే. నిన్ననే మా ఓనర్ నాకు ఐదు వందలు ఇంక్రిమెంట్ ఇచ్చారు. నా జీతం రెండు వేల ఐదు వందలు మాత్రమే అని కీర్తి వైపు చూశాడు. ఆమె కళ్ళు సజలాలయ్యాయి. సిద్ధార్థ ఇంటి కారు డ్రైవర్కి కూడా మూడు వేలు పైన జీతం ఉంటుందని ఆమెకు తెలుసు. కోటీశ్వరుడి ఒక్కగానొక్క కొడుకు. అదేమిటి మీరు అని ఉదయ్ ఆశ్చర్యంగా అడిగే ప్రశ్నలకు జవాబుగా సిద్ధార్థ అతని భుజం మీద తట్టి నవ్వుతూ అన్నాడు. గీతాంజలి చదివేవా? లేదు. ప్రేమతో నా సర్వస్వాన్ని నీ ఇచ్చకు సమర్పించే శక్తి నాలో ప్రేరేపించు. సగర్వంగా తలెత్తి రోజువారీ చిల్లర కష్టాలను చూసి నవ్వే తత్వాన్ని నాకు కలగజేయి అంటాడు లో ఠాగూర్. ఇప్పుడు నేను ఆ దాన్ని అనుభవిస్తున్నాను. నొప్పి ఉన్న చోట మనకు తెలియకుండానే వేలుతో నొక్కి నొప్పి ఎక్కువ ఎక్కువ చేస్తాం, వేలు తీయంగానే వచ్చే రిలీఫ్ కోసం. అలాగే నా మానసిక కష్టాలను శారీరక కష్టాలను ఉపశమనించి చేస్తున్నాయి. Okay, wish you many more happy returns. మీకు నా ఆశీస్సులంటే బాగుంటుందేమో అన్నాడు. ఉదయ్ కీర్తితో, ఆయనకి కొన్న బహుమతి ఏది కీర్తి అన్నాడు. ఆమె చేతులు అంతవరకు పట్టుకుని ఉన్న నీలిరంగు అందమైన డైరీ అతని ముందు పెట్టింది. మీరు కనిపిస్తారని అనుకోలేదు, అయినా మీకోసమే ఈ ప్రెజెంటేషను. చిన్న బహుమతి అందుకోండి, మా కీర్తి సెలక్షన్ అన్నాడు ఉదయ్. సిద్ధార్థ ఆమె చేతిలోని డైరీని చూశాడు.
జ్ఞాపకాల తొందరలతో నిండిపోయిన దాన్ని ఎక్కడ పెట్టుకోను అన్నాడు. ఉదయ్ ఆశ్చర్యంగా, అది ఖాళీది సార్, కొత్తది అన్నాడు. సిద్ధార్థ తన వైపే చూస్తున్నాడని తెలియక కీర్తి కళ్ళు పైకెత్తింది. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. ఇది ఖాళీనా? ఇందులో ఏ జ్ఞాపకాలు పరిమళాలు లేవు. నా హృదయగదిలో వెలిగించిన అగరొత్తులు ఆవిరిలాంటి నీ తలపులు ఏ తలపులు తీసి పారేయను? అతని కళ్ళు సూటిగా ప్రశ్నిస్తున్నాయి. ఆ డైరీని విసిరిపారేసి, నా సిద్ధు, నిన్ను నేను ఎంత కష్టపడుతున్నానో, ఈ లోకంలో నన్ను ప్రేమిస్తున్నాను అనే భద్రపడే వారందరూ నా ఆలోచనలకి శరీరానికి కాపుకాస్తూ నన్ను బంధించి ఉంచుతున్నారు. కానీ నువ్వు మాత్రం అలా చేయవు. చిన్న సంఖ్యల ప్రేమ అనే ముడివేసి వదిలావు. ఆ సంఖ్యల నాకు కడదాకా తోడుండాలి. ఆ బంధనం నాకు బ్రతుకు మీద ఇష్టం కలుగజేస్తుంది. ఆత్మహత్య చేసుకోవాలని ఒక్కసారి అనిపించనీయకుండా అడ్డుపడుతుంది. నువ్వు సంచరించే ఈ భూమి మీద నేను బ్రతికి ఉంటే జాలి తెలిచి ఏ శీతల పవనమో నీ ఊసులను నాదాకా ఒక్కనాడైనా మోసుకురాదా అన్న ఆశ నన్ను బ్రతకమంటుంది అని అతని చెంపలు నిమిరి దగ్గరికి హత్తుకుని చెప్పాలనిపించింది. ఆ కళలోకి చూడలేనట్టుగా తల తిప్పేసుకున్నాడు సిద్ధార్థ. మా ఇంటికి రండి, అమ్మకు నన్ను బ్రతికించిన దేవుణ్ణి చూపించాలి అన్నాడు ఉదయ్. కీర్తి గుండె లయ తప్పుతుంది. అతని విశాలమైన బాహువులు, నుదుటి మీద నిర్లక్ష్యంగా వదిలేసిన ముంగురులు, ఒత్తైన మీసకట్టు, పెదవి విరిచే నవ్వే నవ్వు, ఆ భావాల గనులాంటి కనులు ఆమెలో ఏవేవో అలజడి కలగజేస్తున్నాయి. ఆ చేతులు నన్ను సృష్టించాయి అన్న భావనే పులకింతగా కలగజేస్తుంది. అడుగు దూరంలో ఉన్న అతను అందరాని వాడన్న ఆలోచనలోనే గుండె పిండేస్తుంది. అందుకే నువ్వు నాకు ఎదురు పడకూడదు అనుకున్నాను సిద్ధార్థ అనుకుంది బాధగా. మీ ఇంటికి ఇలా కాదు ఉదయ్, మీ పెళ్ళికి వస్తాను, ఇప్పుడు వదిలే అన్నాడు సిద్ధార్థ. కీర్తి మనసు కుదుట పడింది. సరే తప్పకుండా రావాలి, నేనొచ్చి పట్టుకుపోతాను. మరి ఇంకా బయలుదేరదామా కీర్తి అడిగాడు ఉదయ్. కీర్తి తల ఊపింది. అతనిది అతనికి ఇవ్వకుండా నీతో పట్టుకుపోతావా అడిగాడు ఉదయ్. ఆమె కలవరంగా చూసింది. జ్ఞాపకాలు నవ్వాడు ఉదయ్. సిద్ధార్థ ఉలిక్కిపాటుగా చూశాడు. డైరీకి ఆయన పెట్టిన ముద్దు పేరు అదేగా అన్నాడు ఉదయ్. కీర్తి తేలిగ్గా నిట్టూర్చి డైరీని అందించింది. సిద్ధార్థ చేయి చాపి ఆమె పట్టుకున్న వైపు కాకుండా ఇంకో కొసలో డైరీని అందుకున్నాడు. Thanks Uday, ఇంకా రాసుకోవడానికి నాకు ఏవి మిగిలిలేవు. కానీ ఈరోజు నేను నా ప్రేమ దేవతను చూశాను. బహుశా ఇక మీదట చూడలేనేమో, అందుకే ఆ సంగతి మాత్రం రాసుకుంటాను. నాకు ఇది అమూల్యమైన బహుమతి తెలుసా అన్నాడు. కీర్తికి దుఃఖం ఆపుకోలేవడం శక్తికి మించిన పనిగా ఉంది. అంతమంది జనం చూస్తుండగానే ఒక్కసారిగా అతని గుండెల మీద వాలిపోతేనో అన్న పిచ్చి ఊహ ఊపేసింది. వెళదామా ఉదయ్ అని అడిగింది. ఆ వస్తాం సిద్ధార్థకి చెయ్యి కలుపుతూ అన్నాడు ఉదయ్. కీర్తి కూడా వస్తాను అనొచ్చుగా, వెళ్తాను అంటుంటే బాధగా అనుకున్నాడు సిద్ధార్థ. వెళ్తాం అంటే ఉండమని అనొచ్చుగా, కాసేపు దగ్గర నిలబడి ఆ ఆత్మీయ సమీరాలు నన్ను తాకనివ్వచ్చుగా. మళ్ళీ ఈ రూపం ఎప్పటికైనా కనిపిస్తుందా అసలు? అయ్యో ఎలా వదిలిపెట్టిపోను, నా వెళుతున్నది నా మనసు లేని కట్టి సిద్ధు, నా మనసంతా ఇక్కడే నీ పాదాల దగ్గరే వదిలిపోతున్నాను అనుకుంది కీర్తి. పద కీర్తి భుజం తాకుతూ అన్నాడు ఉదయ్. సిద్ధార్థకి అప్పుడు దాకా ఉన్న నిగ్రహం సడిలిపోయినట్లుగా మనసు కలుక్కుమంది. ఉదయ్, ఆమె నాకు చెందుతుంది, నా సర్వస్వం. కావాలంటే ఆ కళ్ళను అడుగు, పెదవులను అడుగు, నేను సృష్టించిన అరిపాదాలను అడుగు, ఆమె నాకే దక్కాలి ప్లీజ్. నీకు నేను ప్రాణదానం చేశాను, కానీ నా ప్రాణం నిర్దయగా పట్టుకుపోతున్నావు అని అరుస్తాడేమో అని అనిపించగానే గిరుక్కున వెనక్కి తిరిగి వేగంగా అక్కడి నుంచి వడివడిగా మేనేజర్ రూమ్కి వెళ్ళిపోయాడు.